Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే PM kisan గురించి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి రైతుల కోసం అయితే. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. సో that ఈ వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that information కూడా తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నరేంద్ర మోడీ గారు అయితే మనకు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం వచ్చేసి రైతుల గురించి చేయడం అయితే చాలా మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. సో ఆల్రెడీ దీనిపైన మనకు 20 కోట్ల రూపాయలు నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇవాళ 19th కాబట్టి మనకు నిన్నటి నుంచి చాలా మందికి అయితే బ్యాంక్ అకౌంట్లో ఆ డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ అయిపోవడం కూడా జరిగిందండి. సో 17th instalment కోసం చాలా మంది రైతులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇన్ని డేస్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా సో అది హోల్డ్లో పడిపోయిందండి, పెండింగ్లోనే ఉండిపోయింది. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా కంప్లీట్ అయిపోయినందున సో ఎవరివైతే రైతుల అకౌంట్లకి డబ్బులు రావాల్సి ఉన్నాయో 17వ విడత డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇప్పటికే చాలామంది ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకైతే వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా రావడం అయితే జరిగిందండి. ఇన్ కేస్ కానీ మీకు ఇంకా డబ్బులు రాకపోయినా ఒకసారి అయితే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి కూడా pmkisan.government.in వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ పేమెంట్ స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఇది చెక్ చేసుకోవడానికైతే మనకు ఏదైతే మొబైల్ నెంబర్ మీరు ఇచ్చారో సో రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానివ్వండి, లేకపోతే ఆధార్ నెంబర్తో మనము లాగిన్ అయ్యి అయితే మీ పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇన్ కేస్ వచ్చినా కూడా మీ అకౌంట్లో డబ్బులు రాకపోతే కంపల్సరీగా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో అది ఈకేవైసీ ఉందా లేదా అయితే చెక్ చేసుకోండి. ఆల్రెడీ అయితే చెప్పడం జరిగింది. సో ఈ PM kisan డబ్బులు ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లోకి రావాలి అనుకుంటే కంపల్సరీగా ఈకేవైసీ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి బ్యాంక్ది. సో ఇన్ కేస్ మీకు ఎలాంటి మెసేజ్ రాకపోయినా, మీకు మనీ రాకపోయినా కూడా మీరైతే ఒకసారి ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో ఆ బ్యాంక్కి వెళ్ళేసి అయితే కన్సల్ట్ అవ్వండి. ఇన్ కేస్ ఈకేవైసీ కాకపోతే ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి అప్డేట్ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. అలా అయితేనే మీకు డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. సో బబ్బాయ్ అండి, this is the information. So ఇదొక ఇంత రైతులకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఫైనల్లీ అయితే మనకు 17th instalment డబ్బులు అయితే వచ్చేసాయండి. సో ఇదొక ఇంత మంచి హ్యాపీ న్యూసే అనుకోవాలి. సో ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్.